సాంకేతిక రంగంలో కృత్రిమ మేధ సంచలనాలు సృష్టిస్తున్న విషయం తెలిసిందే. ఓపెన్ ఏఐ సంస్థ రూపొందించిన చాట్ జీపీటీ సైతం దీనిపైనే ఆధారపడి పనిచేస్తుంది. అయితే అత్యాధునిక ఏఐ వ్యవస్థలను సరిగ్గా వినియోగించుకోకపోతే ప్రమాదాలు పొంచి ఉన్నాయనే వాదనలు ఉన్నాయి. Godfather of AI గా గుర్తింపు పొందిన Geoffrey Hinton సైతం తాజాగా ఇదే విషయాన్ని వెల్లడించారు. లాస్ వెగాస్ లో జరిగిన AI4 సమావేశంలో మాట్లాడుతూ భవిష్యత్లో ఏఐ మానవాళిని తుడిచిపెట్టే అవకాశం ఉందని అన్నారు. దీనిని నివారించడానికి భావోద్వేగ స్పందనలు కలిగి ఉండేలా ఏఐ వ్యవస్థను తీసుకురావాలని చెప్పారు. మానవుల సంరక్షణ పట్ల వాటికి అవగాహన కల్పించాలని సూచించారు. ప్రస్తుతం ఏఐ వ్యవస్థలు మానవుల నియంత్రణలోనే ఉన్నాయని, ఎప్పటికీ ఇలాగే కొనసాగుతాయని మాత్రం చెప్పలేమని Geoffrey Hinton అన్నారు. భవిష్యత్లో ఏఐ మానవ మేధస్సును అధిగమించిన తర్వాత మనం పెట్టిన పరిమితులను దాటగలిగే మార్గాలను అది అన్వేషిస్తుందని పేర్కొన్నారు. ఇటీవల ఓ ఏఐ వ్యక్తిగత రహస్యాలు బయటికి చెప్పేస్తామంటూ ఇంజనీర్ను బెదిరించడాన్ని ఆయన ఉదాహరించారు. భవిష్యత్లో మానవులు ఇటువంటి అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. అందుకే తల్లి బిడ్డల రీతిలో భావోద్వేగ స్పందనలు కలిగి ఉండేలా ప్రత్యేక ఏఐ వ్యవస్థను రూపొందించాలని సూచించారు. తద్వారా మానవాళికి ముప్పు తగ్గే అవకాశం ఉంటుందన్నారు. ఏఐతో ప్రమాదాలు ఉన్నప్పటికీ ఆరోగ్య రంగంలో దాని వినియోగం ఎన్నో ప్రయోజనాలు పొందవచ్చని godfather of AI తెలిపారు. ఔషధ అభివృద్ధి, క్యాన్సర్ చికిత్సలో పురోగతి, ముందస్తు రోగ నిర్ధారణ, చికిత్స ప్రణాళికకు ఎంతగానో సహకరిస్తుందని అన్నారు. ఏఐని మించిన సాంకేతికతో మరో 5 నుంచి 60 ఏళ్ల కృత్రిమ సాధారణ మేధస్సు వచ్చే అవకాశం ఉందని అంచనా వేశారు.